నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే, నిజంగా అండి మనకి రావాల్సిన డబ్బులు అనేవి రావట్లేదక్క. అంటే ఎన్నో పూజలు పరిహారాలు చేస్తున్నాము, మాకు ఇవ్వవలసిన వాళ్ళు మమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు అని కానివ్వండి, లేదంటే కనుక మనం ఏదైనా సరే ఒక అమౌంట్ ఎదురు చూస్తూ ఉంటాం, పలానా టైంకి ఈ డబ్బు అనేది మన చేతికి అందితే బాగుంటుంది అని చెప్పి పలానా వేరే మనుషులను అడిగి ఉంటాం. అంటే ఒక చదువుకు కానీ లేదంటే ఒక ఒక మ్యారేజ్ విషయం కోసమో ఎవరి దగ్గరైనా సరే డబ్బును మనం అడిగి ఉంటాం. ఆ డబ్బు అనేది టయానికి మన చేతికి అందాలి అని అన్నా, మనకి రావాల్సిన అమౌంట్ అనేది మన దగ్గరికి రావాలి అని అంటే కనుక అండి, ఈరోజు చేయబోయే ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఎందువల్లంటే ఈరోజు ఆఖరి శ్రావణ శుక్రవారం అండి. అంటే ఈ శ్రావణ శుక్రవారం మిస్ అయిపోతే కనుక ఈ శ్రావణ మాసం ఈ నెలతో అయిపోతుంది ఈ రోజుతో. అంటే అండి ఈరోజు ఈ శుక్రవారం అనేది చివరి శుక్రవారం ఈ నెలలో. అందువల్ల ఈ శుక్రవారాన్ని మటుకు మిస్ చేసుకోకండి. మళ్ళీ ఈ శ్రావణ మాసం అనేది మనకి సంవత్సరానికే వస్తుంది కాబట్టి మీరు ఈరోజు రాత్రి ఉన్న చోటు నుంచే కనుక ఎక్కడైతే మీరు ఉంటారో, అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే, ఆఫీసుల్లో ఉన్న వాళ్ళైనా సరే, అమ్మగారింట్లో ఉన్నామక్క మేము, మా అత్తగారింట్లో నుంచి ఊరొచ్చాము మేము, వేరే ట్రావెల్స్ మేము ఏదైనా టూరే వెళ్ళామని కానీ, హాస్టల్లో ఉంటున్నామని కానీ, చాలామంది కూడా వాళ్ళ వాళ్ళ వర్క్ని బట్టి వేరే చోటు ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా చేసుకోవాల్సిన ఒక పరిహారం అండి. ఎందువల్లంటే డబ్బు సమస్య అనేది అందరినీ పట్టి పీడిస్తుంది కాబట్టి, అంటే అది ఎదురు చూస్తూ ఉంటాం, ఆ డబ్బు సమయానికి రాకపోతే ఎంత టెన్షన్ పడుతూ ఉంటాం అనేది మనందరికీ తెలుసు. అందువల్ల ఈ శుక్రవారం నాడు, శ్రావణ శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు హోరా సమయం అనేది ఉంటుందండి. ఆ సమయంలో ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారాన్ని కనుక మనం చేసుకుంటే నిజంగా మనకి రావాల్సిన డబ్బు మనకు వచ్చి అందుతుంది. ఇంకా ఆ పరిహారం ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరికొంతమంది వారాహి అమ్మవారి భక్తులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేసి ప్రయోజనం పొందాలి అని మనందరము కోరుకుందాం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు శుక్రవారం అండి. నిజంగా ఈరోజు శుక్రవారం నాడు శుక్రహోరా సమయం అనేది మూడు సమయాల్లో ఉంటుంది. అంటే మనకి పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి. పొద్దున మధ్యాహ్నం టైం అనేది కుదు అయిపోయింది కాబట్టి మనకి రాత్రిపూట వచ్చే విషయం అనేది ఆ హోరా సమయం అనేది చాలా అంటే చాలా శక్తివంతం అండి. అంటే వారాహి అమ్మవారికి ఎప్పుడు కూడా రాత్రిపూట పరిహారాలు ఎక్కువగా చేస్తూ ఉంటాం కాబట్టి అలాంటి టైంలో చేస్తే వెంటనే మన మనం చేసే ఒక విషయం అనేది, ఒక సమస్య అనేది ఖచ్చితంగా తీరుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల వారాహి అమ్మవారిని తలుచుకొని మీరు ఎక్కడైతే ఉన్నారో ఉంటున్నారో, అంటే ఒక బస్సులో వెళుతున్నామక్క, మేము ఈరోజు ఆఫీసులో ఉన్నాము, ఇంటికి వెళ్ళి పూజ చేసుకోవడానికో పరిహారం చేయడానికో టైం ఉండదు అని చెప్పి అనుకునే వాళ్ళందరూ కూడా అండి ఉన్న చోటు నుంచే కనుక మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా శుక్రవారం అంటే చాలా విశేషం అండి వారాహి అమ్మవారికి కూడా. ఎప్పుడు లక్ష్మీ కటాక్షం పెంపొందించడం కోసం ప్రతి ఆడవాళ్ళు కూడా ఈరోజు ఇంట్లో దీపారాధన చేయకుండా పూజలు చేయకుండా ఉండము కదా. అలాంటి సమయంలో మన డబ్బు సమస్యని కూడా, డబ్బునికి ఎవరి డబ్బు కోసం మనం ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నామో రావాల్సిన డబ్బు రావాలని కానీ ఎన్నో రకాల మొండి బాకీలు అనేవి ఉంటూ ఉంటాయండి. వాళ్ళందరూ కూడా మనకి డబ్బు ఇవ్వకుండా తిప్పించుకుంటూ ఉంటారు. అలాంటి అలాంటి విషయం గురించి కానీ, లేదంటే మనకి ఆదాయం పెరగాలని కానీ, డబ్బు సమస్య ఏదైనా సరే మనం ఈరోజు ఈ పరిహారం చేయొచ్చండి. అందుకోసం మనకు కావాల్సింది ఏంటి అంటే మన దగ్గర ఒక ఇరవై రూపాయల నోటు కానీ లేదంటే యాభై రూపాయల నోటు కానీ ఏదైనా సరే మన చేతుల్లో ఎప్పుడూ కూడా అవైలబుల్గా ఉంటుంది. అంటే మనకి ఎక్కడున్నా కూడా మన ఒక ట్రావెల్స్లో ఉన్న, ఆఫీసుల్లో ఉన్న, ఎక్కడున్నా కూడా అందరి దగ్గర కూడా ఒక ఇరవై రూపాయల నోటు కానీ యాభై రూపాయల నోటు కానీ కనుక మన వంద రూపాయల నోటు కానీ మీ దగ్గర అవసరానికి ఏ నోటు ఉంటే కనుక ఆ నోటు మీద ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మనకి దేనికోసమైతే ఈ పరిహారం చేస్తున్నామో అది ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఇలాగా మీ దగ్గర ఉన్న ఒక నోటుని తీసుకోండి. అది ఏ నోటైనా పర్వాలేదండి. ఈ నోటుని మనం ఖర్చు పెట్టకూడదనమాట. అందువల్ల నేను ఇరవై రూపాయల నోటు కానీ యాభై రూపాయల నోటు అని కానీ మీకు చెప్తున్నాను. ఇలాగా ఒక యాభై రూపాయల నోటు తీసుకుంటే చాలా మంచిది. ఎందువల్లంటే ఐదు అనే సంఖ్య అమ్మవారికి చాలా ఇష్టం అండి, చాలా విశేషం కూడా. అందువల్ల యాభై రూపాయల నోటు అయితే చాలా మంచిది. ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ ముఖ్యత్వం అనేది మీరు యాభై రూపాయల నోటుకి ఇవ్వండి. ఆ తర్వాత మీ ఇష్టం అనమాట. అంటే ఎలాంటి నోటు మీద అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఇంకా ఆ నోటుని యాభై రూపాయల నోటుని తీసుకొని చక్కగా మీరు అక్కడ వైట్ కలర్లో ఉంటుంది కదా నోటు మీద, మనకి ఇప్పుడు నేను రాసి చూ చూపించాను చూడండి ఫ్రెండ్స్ ఇమేజ్లో. అలాగా ఖాళీగా ఉన్న ఆ ప్లేస్లో, వైట్ కలర్లో ఉన్న ఆ ప్లేస్లో మీరు ఏం రాయాలి అని అంటే sreem అనే బీజాక్షరం రాయాలండి. ఫస్ట్ మీ దగ్గర ఒక రెడ్ కలర్ పెన్ ఉంటే కనుక, నిజంగా ఒక పెన్ అనేది లేకపోతే మీరు అప్పటికప్పుడు పెన్నుని రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. పెన్ను కొనుక్కోండి. లేదంటే అక్క నా దగ్గర రెడ్ లేదక్క, బ్లూ పెన్ ఉంది పర్వాలేదా అని అంటే కనుక రాయండి. బ్లూ పెన్నుతో అయినా రాసుకోండి, ఏమీ ప్రాబ్లం లేదనమాట. sreem అనే బీజాక్షరానికి ఉన్న శక్తి అనేది మీ అందరికీ తెలుసండి. నిజంగా sreem అంటే లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి ఉపయోగపడే శక్తివంతమైన బీజాక్షరం అండి. మనకి బీజాక్షరాలు అంటే ఏంటండి, నిజంగా ఒక చిన్న చిన్న బీజం అంటే విత్తనం అండి. మనం విత్తనాలు ఎలాగైతే కనుక వేస్తూ ఉంటామో, వేస్తే కనుక అది పెరుగుతూ ఎలా అయితే మనకి చిన్న చెట్టు పెరగాలి అని అంటే విత్తనాలు వేసి మనం పెంచుతూ ఉంటాం. అలాగే మనకి డబ్బు అనేది మన దగ్గరికి రావాలి అని అంటే కనుక ఇలాంటి చిన్న బీజాక్షరంతో మనం స్టార్ట్ చేస్తూ పెద్ద అమౌంట్నైనా సరే మనం రాబట్టుకోవచ్చండి. అంత శక్తివంతమైన ఒక బీజాక్షరం అండి ఇది. అందువల్ల మీరు sreem అనే ఒక అక్షరాన్ని రాసి ఆ sreem కింద మీకు ఎంతైతే అమౌంట్ రావాలి అని అనుకుంటున్నారో, ఒక పదివేలు రావాలి ఈరోజు ఈ సమయానికి నాకు పదివేలు రావాలో, లేదంటే అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు ఒక రెండు లక్షలు ఇవ్వాలో, మూడు లక్షలు ఇవ్వాలో, మీకు ఎంతైతే అమౌంట్ రావాలని మీరు ఎదురు చూస్తున్నారో ఆ అమౌంట్ని అక్కడ మెన్షన్ చేయండి. అలాగే ఆ నోటికి రెండు పక్కలా కూడా ముందు వెనక కూడా sreem అనే బీజాక్షరంతో పాటు ఆ అమౌంట్ని రాయండి. ముందు ఎలాగైతే రాస్తామో వెనక కూడా అదే ఖాళీ ప్లేస్లో, అంటే వైట్ కలర్ ప్లేస్లో ఉంటుంది కదా, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా అలాగా ముందు వెనక కూడా రాసుకొని ఆ నోటుని మీరు ఏం చేస్తారనంటే బయట ఉన్న వాళ్ళైతే కనుక, అంటే మీరు ఏదైనా ట్రావెల్స్లోనో వేరే చోట ఆఫీసులో ఉన్న వాళ్ళైతే ఇలా రాసేటప్పుడు మీరు మనసులో కూడా ఈ బీజాక్షరాన్ని అనుకోండి ఫ్రెండ్స్. sreem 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 అని ఎప్పుడు హోరా సమయంలో ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉన్న హోరా సమయంలో అనుకోండి. అనుకుంటూ ఈ నోటును మీరు ఏం చేస్తారనంటే మీరు అమ్మవారిని తలుచుకొని, నిజంగా ఇంట్లో ఉన్న వాళ్ళైతే అమ్మవారి దగ్గర పూజ గదిలో మీరు పెట్టచ్చండి ఈ నోటుని. ఏ ఏ నోటు మీద అయితే మీరు రాశారో ఆ నోటుని అమ్మవారి దగ్గర పెడుతూ sreem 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 అనే మంత్రాన్ని మీరు అనుకోండి. ఓం sreem అని అయినా సరే అనుకోవచ్చు, లేదంటే ఒట్టి sreem అనే బీజాక్షరాన్ని అయినా సరే మీరు అనుకోవచ్చండి. ఇలా పెట్టిన తర్వాత ఈ నోటుని మీకు కోరిక తీరిన తర్వాత అమ్మవారికి గుడిలో వేయట గుడిలో ఉండిలో వేసేయండి. అంటే వారాహి అమ్మవారి గుడిలోనే వేయాలని లేదు, ఏ అమ్మవారి గుడిలో అయినా సరే వేయచ్చు. మీరు ఇంకా అప్పటికప్పుడు బయట ఉన్న వాళ్ళు మేము రాసుకున్న తర్వాత పూజ గదిలోకి మేము వెళ్ళలేం కదక్క, అంటే బయట ఉన్న ఇంటికి వెళ్ళడానికి టైం పడుతుందని అనుకున్న వాళ్ళు మీరు మీరు పాకెట్లో పెట్టుకోండి, లేదంటే పర్సులో పెట్టుకోండి. అలా పెట్టుకునేటప్పుడు ఈ మంత్రాన్ని ఒక ఐదు నిమిషాలైనా సరే మీరు మనసులో అనుకోవాలండి. కోరికని అమ్మవారితో చెప్పాల్సిన అవసరం అనేదే లేదు. రాసేటప్పుడు మీరు మనసులో అనుకోండి. అనుకున్న తర్వాత ఆ పా నోటుని చక్కగా మీరు పర్సులో కానీ మీరు పాకెట్లో కానీ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ sreem అనే మంత్రాన్ని ఐదు నిమిషాలు అనుకునేటప్పుడు ఫోన్ చూడకుండా ఉండండి, ఎవరితోనూ మాట్లాడకుండా కాన్సన్ట్రేషన్ చేస్తూ అమ్మతోటే మాట్లాడండి. అమ్మా నాకు ఈ కష్టం, నేను పలానా డబ్బు కోసం ఎదురు చూస్తున్నాను, నా డబ్బుని నా దగ్గరికి రప్పించు తల్లి, నేను చాలా కష్టపడుతున్నాను, నాకు ఈ సమస్య అనేది తీర్చు అని చెప్పి అమ్మతో మాట్లాడండి. మీరు మనసులో నిజంగా మా అలా అడిగితే గనక అమ్మవారు ఖచ్చితంగా మీ డబ్బుని మీ దగ్గరికి వెతుక్కుంటూ వచ్చేలాగా చేస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది, ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.